Telangana Rising Global Summit లో ప్రభుత్వానికి చెందిన ప్రతి డిపార్ట్మెంట్ స్టాల్స్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యాశాఖ ఏర్పాటు చేసిన స్టాల్ పైనే అందరి దృష్టి పడింది. సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నమూనాని ప్రదర్శిస్తున్నారు. అన్ని నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మించేందుకు ప్రభుత్వం ముందడుగు వేస్తోంది. దీనిపై విద్యాశాఖ ప్రతినిధులు ఏమంటున్నారు? మరిన్ని వివరాలు మా deputy executive editor Deepti Vajpayee అందిస్తారు.
తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ పేరుతో గ్లోబల్ సమ్మిట్ని అట్టహాసంగా నిర్వహిస్తోంది. ఫస్ట్ డే ఈ సమ్మిట్ గ్రాండ్ సక్సెస్ అయింది. ఊహించిన దానికంటే ఎక్కువగా ఎంఓయూస్ జరగడము, కొన్ని లక్షల కోట్ల ఎంఓయూస్ ఇప్పటికే జరగడం మనం చూస్తూ ఉన్నాము. మీ స్టాల్ చూస్తుంటే అన్నీ ఒకటే రూఫ్ కింద మీరు పెట్టారు, all departments related to education. So ఇక్కడ నాకు ఒక అద్భుతమైన మోడల్ కనిపిస్తోంది. So can you explain to us what this is sir? Bandaru Sandeep గారు,
యా, ఇది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది గవర్నమెంట్ అనేది కొత్తగా లాంచ్ చేసిన స్కీమ్ అండి. ఈ స్కీమ్లో వచ్చేసి ప్రతి నియోజకవర్గానికి ఒక స్కూలు ఈ విధంగా ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఈ మోడల్ ఉందో ఇదే మోడల్లో ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక స్కూల్ అనేది యాక్చువల్గా ప్రపోజ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ చూస్తే మనకు ఫుట్బాల్ గ్రౌండ్ కానీ క్రికెట్ గ్రౌండ్ కానీ ఇంత ఎమ్యూనిటీస్ అనేవి మనకు ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న గురుకులం స్కూళ్ళలో లేవు. సో గవర్నమెంట్ ఏంటంటే ఈ సమస్యలన్నీ తీర్చి వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో స్కూల్స్ని కన్స్ట్రక్ట్ చేసి ఇప్పుడు ఎవరైతే గురుకులాల్లో పిల్లలు ఉన్నారో వాళ్ళని ఇప్పుడు 4 గురుకులాలు ఉన్నాయి మనకు జనరల్గా SC, ST, BC and minorities. ఆ 4 గురుకులాలని ఒకటే దగ్గర భాగంగా ఈ స్కూల్ని అనేది ప్రపోజ్ చేయడం జరిగింది.
ఎలా అనిపిస్తుంది మొత్తం సెటప్ చూస్తూ ఉంటే, ఎడ్యుకేషన్ మన పిల్లలంతా ఇక్కడికి వచ్చి చదువుకుంటూ ఉంటే?
చాలా బాగుంది మేడం. ఇట్లా మాది residential school, we are teachers from residential school. So ఇట్లాంటి స్కూలు ఇట్లాంటి ఒకటి డెవలప్ చేస్తే పిల్లలు చాలా మంచిగా ఉంటారు. అంటే ఇంత మంచిగా కోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అన్నీ పెట్టి జూనియర్ కాలేజ్ వరకు కేజీ నుంచి పీజీ దాకా కనుక మనం పెట్టినట్లయితే చాలా బాగా పిల్లలు మంచిగా ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది.
ఇప్పుడే మేము వచ్చి చూడగానే మేము అనుకున్నాము, ఇట్లాంటి స్కూల్ మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఉండి ఉంటే ఇంకా ట్రైబల్ ఎడ్యుకేషన్ ఇంకా స్ట్రెంగ్తన్ అవుతుంది, బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము. ఇటువంటి ఇంకా ఫ్యూచర్లో మాకు ఈ అవకాశం కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
ఈ వచ్చే 5 సంవత్సరాల్లో కనుక ప్రతి రాష్ట్రంలో ప్రతి మన జిల్లాలో కనుక ఈ మనకు ఇట్లాంటి స్కూల్స్ వచ్చినట్లయితే మాత్రం ఒక 10-15 సంవత్సరాల్లో ఒక జనరేషన్, ఒక నూతన జనరేషన్ మనం ప్రపంచానికి ఒక తెలంగాణ అంటే ఏంటో సత్తా చూపించేటటువంటి స్కూల్స్ మనం తయారు చేయగలము.
ఎడ్యుకేషన్ అనగానే ప్రభుత్వ స్కూళ్ళు కాలేజీల మీద ఉన్న సహజమైన ఒక తక్కువ చూపు, చిన్న చూపు లాంటి భావన పోవాలి. భవిష్యత్తులో గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి, గవర్నమెంట్ కాలేజ్లోనే చదవాలి అనే స్థాయికి మన వ్యవస్థని తీసుకువెళ్ళాలి అన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందడుగు వేస్తోంది. With camera person Sampath, Deepti Vajpayee, TV9 future city.